నేను ఎక్కడి నుంచి
డబ్బులు
మీరు ఇటు పక్కే ఉండండి, అమ్మవారి దగ్గరే ఉండండి. ఇటే ఉండండి అమ్మవారి దగ్గర. నువ్వు అక్కడికి వెళ్ళాక
నువ్వు పక్కన ఉండు, కనబడితే లైవ్ లో రా, కనబడితే
మీ ముగ్గురు కదా
ఆమెతో కాదు, మైక్లో మాట్లాడు బావా.
సరే, మైక్లో కూడా మాట్లాడారు. అంటే ముగ్గురు పంతులు కదా, ముగ్గురు ఉంటే అదొక ఫ్రేమ్ బాగుంటుంది.
అవును ప్రధాన ఆ టవల్ కప్పుకో, చున్నీ చున్నీ కప్పుకో, బాగా చున్నీ.
సో ఇదంతా చూస్తుంటే నిజంగా అమ్మవారు ఒక పచ్చ తోరణంలా కనిపిస్తుంది. ఇక్కడ మొత్తం ప్రకృతి మాత పూలహారం కప్పుకొని అమ్మవారు అమ్మవారి దగ్గర ఉన్నట్టుంది, అమ్మవారి ఒడిలో ఒదిగిపోయినట్టుంది. చాలా అందంగా ఉంది. ఇది అమ్మవారి అంతరాలయం ఇదంతాను. ఈరోజు అమ్మవారి రెండో రోజు ఆ శాకాంబరి అవతారంలో మనకి దర్శనమిస్తున్నారు భక్తులందరికీ కూడా. అలాగే రేపు బోనాల సందర్భంగా ఆ జనమంతా కూడా బోనాలు పట్టుకొని రేపు మార్నింగ్ సిక్స్ నుంచి స్టార్ట్ అయ్యి నైట్ టెన్ వరకు కూడా ఈ బోనాల సంబరాలు అన్నవి షురు అవుతాయి. సో ఇక్కడ దేవస్థానానికి మెయిన్ గుండె హార్ట్ లాంటి వాళ్ళు ప్రధాన అర్చకులు గోపాల్ గారు, అలాగే అన్నాజీ గారు, చారి గారు ముగ్గురు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు లేనిదే పూజా కార్యక్రమాలు అమ్మవారికి సాగవు కూడా. కాబట్టి ఏ దేవస్థానానికైనా సరే అర్చకులు అనేటటువంటి వాళ్ళు ఆ గుండె లాంటి వాళ్ళని కూడా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనం ముగ్గురు అర్చకులు ఉన్నారు త్రిమూర్తుల్లాగా. సో వాళ్ళని అడిగి రేపు జరిగే కార్యక్రమాలు, దేవస్థానంలో జరిగే కార్యక్రమాలు ఇలాంటివన్నీ అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి అన్నాజీ గారు, చెప్పండి కార్యక్రమాలన్నీ కూడా మీరు ఎప్పటి నుండి చేస్తున్నారు ఏంటి?
నమస్కారం అమ్మ. నేను ఇక్కడ అమ్మవారి దేవాలయంలో ఇరవై సంవత్సరాలు అర్చకత్వం చేస్తున్నాను. ఇక్కడ కూడా ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో మూడు రోజులు శుక్ర బోనాలు ఉత్సవాలు జరపబడతాయి. ఈ ప్రతి ఉదయం శుక్రవారం కూడా అభిషేకాలు, శనివారం భజనా కార్యక్రమం, శాకాంబరి అవతారము, అలానే ఆదివారం ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అత్యంత వైభవంగా బోనాలు వరకు నిర్వహించబడుతున్నాయి. ఇక్కడ దేవాలయం ఏంటంటే ప్రతి వచ్చే భక్తులందరూ కూడా అమ్మవారు కోరిన కోరిక నెరవేర్చే కల్పవల్లిగా ఉన్నది. కనుక ప్రతి సంవత్సరం అమ్మవారికి ఈ మహిళలందరూ కూడా బోనాలు తీసుకొని ఎంచక్క వారు ఆ అమ్మవారికి ప్రదక్షిణలు చేసుకొని బోనాలు సమర్పించుకొని వారు మొక్కులు తీర్చుకుంటున్నారు. కనుక ఈ యొక్క పెద్దమ్మవారు చాలా మహిమగల శక్తి గల అమ్మవారు. అమ్మవారిని దర్శించుకున్న, పూజ చేసుకున్న, అమ్మవారి మనసులో తలుచుకున్న వారి కోరికలు నెరవేరుతాయని ఆనవాయితీగా వస్తుంది. కనుక ఇక్కడ మేము సంవత్సరం ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా మా పెద్దమ్మవారి ఆలయ కమిటీ సభ్యులతో అలానే bhel మేనేజ్మెంట్ యొక్క సహాయ సహకార్యాలతో మనము ఎక్కువ విధంగా బోనాలు జరిపిస్తున్నాము.
సో మరొక పంతులు గారు ఉన్నారు, ఆయన కూడా. సో అమ్మవారి ప్రసాదం వచ్చింది. మరొక అర్చకులు ఉన్నారు, ఆయన కూడా అడిగి తెలుసుకుందాం. రంగనాథ స్వామి గారు, సార్ చెప్పండి సార్, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు?
సభాయే నమః. నేను ఈ గుళ్ళో గత ఐదు సంవత్సరాల నుంచి అర్చకత్వం అమ్మవారి సేవ చేస్తున్నాను. అమ్మవారు భక్తులందరికీ కూడా కోరిన కోరికలు తీర్చేటువంటి యొక్క కల్పవల్లి అనే ఆ మాట అనడంలో సందేహం ఏం లేదు. ఎవరు ఏ రకమైన కోరికలతో వచ్చినా, వివాహం కాని వాళ్ళు వివాహం, ఉద్యోగం కాని వాళ్ళు ఉద్యోగం, అలాగే ఏది కావాలంటే అది అన్నీ కూడా నెరవేరుతుంది. ప్రతిరోజు కూడా ఉదయం ఐదు గంటలకు తీసి, సరే ఉదయం ఆరున్నరకి తీసి పదకొండున్నర దాకా గుడి ఉంటుంది. ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా అమావాస్య ముందు వచ్చేటువంటి యొక్క వారంలో మనకి ఇక్కడ బోనాల ఉత్సవాలు మూడు మూడు రోజులు జరుగుతాయి. ఆ మూడు రోజులు కూడా అత్యంత వైభవంగా వందల సంఖ్యలో భక్తులు వస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా భక్తుల నుంచి మనకి ఇచ్చేటువంటి యొక్క ముఖ్యమైనటువంటి యొక్క సూచనలు. అలాగే ఆలయ కమిటీ వారి నుంచి కూడా మాకు సహకారాలు అన్నీ కూడా వస్తున్నాయి. ఎప్పుడు ఏ విధమైనటువంటి కావాలన్నా సరే కమిటీ వాళ్ళు ఇస్తున్నారు. అందుకోసం ఈ యొక్క గుడి ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని, భక్తులు అత్యధిక సంఖ్యలో రావాలని చెప్పి మా యొక్క కోరిక.
జబల్ పెద్దమ్మ మాతాకి జై.
చెప్పండి, ఇంకా ఏమన్నా చెప్పండి.
ఇక్కడ మా యొక్క దేవాలయంలో ఈ యొక్క ఇరవై సంవత్సరాల నుంచి నాతో పాటుగా ఇక్కడ ముప్పై సంవత్సరాలు చేస్తున్న ప్రధాన అర్చకులు గోపాల్ శర్మ గారు, వారు కూడా ఒక నిమిషం మాట్లాడతారు. గోపాల్ శర్మ గారు మాట్లాడాలి, మీరు కూడా అమ్మవారి గురించి చెప్పండి మహిమలు.
యజమానస సా కుటుంబానం
ఇదంతా
అయిపోయింది.
బోనా పండుగ సందర్భంగా బోనా పండుగ సందర్భంగా మూడు రోజుల కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈ మూడు రోజుల కార్యక్రమంలో ప్రధానంగా శుక్రవారం రోజున అమ్మవారికి భక్తులు ఇచ్చినటువంటి డబ్బుతోని ధనంతో ఆభరణాలు ఆభరణాలు ప్రతి సంవత్సరం ఒక ఆభరణం చేపిస్తాం. ఆ ఆభరణంతో ఒక్కొక్క నగ చేయిస్తాము. ఈ సంవత్సరం చీర బంగారు పట్టు చీర చేయించడం జరిగింది. తర్వాత సాయంకాలం కుంకుమార్చన జరుగుతుంది. సామూహిక సహస్రనామ కుంకుమార్చన దాదాపుగా ఈ పెద్దమ్మ దేవాలయం చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ కూడా వచ్చి ఈ పూజలో పాల్గొంటారు, కుంకుమార్చనలో పాల్గొంటారు. అదేవిధంగా శనివారం రోజున శాకంబరి ఉత్సవం అనేది కూరగాయలతో అలంకరణ జరుగుతుంది. ఈ రెండు రోజుల కార్యక్రమం. మూడో రోజు ఎల్లుండి రేపు bonalu. ఈ bonalu పొద్దున నాలుగు గంటల నుంచి ప్రారంభమవుతుంది. నాలుగు గంటల నుంచి రాత్రి పదకొండు వరకు నడుస్తూనే ఉంటుంది. bonalu తీసుకొని వస్తుంటారు. ఈ ప్రతి సంవత్సరం కూడా నేను వచ్చిన కొత్తలో మా బ్రాహ్మలు కానీ, కోట వాళ్ళు కానీ, జంగం వాళ్ళు కానీ భయపడేవాళ్ళు. అక్కడ వస్తే మీ గుళ్ళో కోస్తూ ఉంటారు కదా, మే మీరు ఎలా ఉంటున్నారు అని అడిగారు. అదే అమ్మా, బయట కోస్తూ ఉంటారు, బలి ఇస్తారు కానీ దేవాలయం ప్రాంగణంలో ఇవ్వరు, మీరు రావచ్చు అని చెప్తే మా బ్రాహ్మలు చాలామంది వచ్చారు. ఒక నాలుగు ఒక నాలుగు ఐదు పారాయణ గ్యాంగులు ఉన్నాయి, సంస్థలు ఉన్నాయి. ఐదు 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 ఒక్కొక్క దాంట్లో వంద మంది సభ్యులు ఉన్నారు. ఆ వంద మంది సభ్యుడు గాయత్రి మండలి, మన ఇట్లా నాలుగైదు గ్రూపులు ఉన్నాయి. ఒక్కొక్క గ్రూప్ ఒక్కొక్క నేను మర్చిపోయినా. ఈ ప్రతి గ్రూపులో వంద మంది మహిళలు పారాయణ కార్యక్రమాలు నా దగ్గరే నేర్చుకున్నారు. వాళ్ళందరూ కూడా పారాయణకి ఇందాక వచ్చి వెళ్ళారు. చాలా ఓల్డ్ ఏజ్ వాళ్ళు, దాదాపు ఒక అరవై డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాల వాళ్ళు ఇందాక వచ్చి పారాయణ చేసి వెళ్ళారు. శుక్రవారం రోజున పాలన జరుగుతుంది, శనివారం పాలన జరుగుతుంది. ఆదివారం రోజున రాత్రి మబ్బులో నాలుగు గంటల నుంచి, ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పదకొండు పదకొండు గంటల వరకు ఈ బోనాల కార్యక్రమం జరుగుతుంది. చుట్టుపక్కల ఉన్న విలేజెస్ అంతా వస్తారు కాబట్టి బోలా పండు అంగరంగ వైభవంగా జరుగుతుందని తెలియజేయడం.
ఈ విధంగా కూడా మా దేవాలయానికి ఈ ఇరవై సంవత్సరాలు చేసిన ఒక రామలింగం గారు కూడా ఒక్క నిమిషం మాట్లాడారు. రామలింగం గారు ఒక్కసారి
రాను మాట్లాడేం కదా, మాట్లాడే ఏం కాదు, చెప్పరాదు.
మా ఒక ట్రెజరీ గారు విశ్వనాథం గారు, అదేవిధంగా మాకు ఓల్డ్ ఇక్కడ ప్రభాకర్ గారు, అందరూ కూడా దేవాలయంలో అందరూ భక్తులందరూ కూడా అందరూ వారి యొక్క తమ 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 అనుగ్రహాలతో అమ్మవారిని కూడా చల్లగా కాపాడాలి. అమ్మవారికి చల్లగా కాపాడుతుంది. జై భోల్ పెద్దమ్మ మాతాకి జై.